ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభం వ్యాసశంకరమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీదక్షిణామూర్తయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానాం బాలం ముకుందం మనసా స్మరామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ శరణాం లభేత్. జ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖరభారతీం. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నారాయణీయం తొంభై రెండవ దశకంలోకి వచ్చేసాం. దగ్గరకు వచ్చేస్తున్నాం, ఇంకా వంద దశకాలు అయిపోతాయి తొందరలోనే. అయితే మనకి వంద దశకాలు పూర్తి అయిపోయాక మార్చి ఒకటో తారీఖు ప్రతిరోజు కూడా మన ఛానల్ వారు, వివిపి ఛానల్ వారు రోజుకు ఒక దశకాన్ని రిలీజ్ చేస్తారు. మీరు వంద రోజులు ఈ వంద దశకాలని కూడా ప్రాక్టీస్ చేసి మీ అడ్మిన్స్ దగ్గర చదివి వినిపించాలి. మీ అడ్మిన్స్ మీరు బాగా చదివారని చెప్పాక మళ్ళీ నేనే స్వయంగా ప్రతి ఒక్కరి చేత చెప్పించుకుంటాను. వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్గా చదవడం అయిపోయాక మనము మొట్టమొదటగా చాతుర్మాసంలో శృంగేరి జగద్గురువుల దగ్గర చదవాలి. ఆ తర్వాత గురువాయూరు వెళ్ళాలి. రెండు కార్యక్రమాలమ్మ. దయచేసి గురువాయూరు రావాలి అని అనుకునే వాళ్ళు స్పష్టంగా తప్పులు లేకుండా నేర్చుకోండి. ఇది మొదటి విషయం. రెండో విషయం, అందరూ కూడా బాలకాండ పారాయణకి సిద్ధమవ్వండి. గోరఖ్పూర్ వారి దగ్గర ఈ బాలకాండ పుస్తకాలు, బాలకాండ అయోధ్యకాండ కలిపి ఉన్నాయి. అవి తీసుకోండి అందరూను. బహుశా ఒక పది పదిహేను రోజుల్లో ఇవి మనకి టీటీడీకి సంబంధించినటువంటి గురువులు చెప్పడం జరుగుతుంది. మనం వారి దగ్గర దీని సాధనని చేద్దాము అందరము కూడాను. ఆ తర్వాత ఈ బాలకాండ కూడా శృంగేరిలో పారాయణ చేస్తాము ఒకరోజు. ఎప్పుడు వెళ్ళినా మనం మూడు నుంచి నాలుగు రోజుల వరకు శృంగేరిలో ఉంటూ ఉండడం జరుగుతుంది చాతుర్మాసంలో. అప్పుడు ఒకరోజు నారాయణీయము, ఒకరోజు బాలకాండ పారాయణ, ఒకరోజు mookapanchashati పారాయణ చేయడం జరుగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ పుస్తకాలని ముందు ఏర్పాటు చేసుకోండి. మేమేదో ప్రింట్అవుట్ తీసుకుంటాము, ఫోనుల్లో చదువుతాము, ఇవన్నీ మానేసేయండి. బుక్ ఉండాలి అందరి దగ్గర కూడాను. అందుకని గురువుగారు గీతా ప్రెస్ వారి బుక్ ఇది గోరఖ్పూర్ వారిది తీసుకోమని చెప్పారు. దాన్నే తీసుకోండి అందరూను. మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. ప్రతి ఊర్లోనూ కూడా ఇవి అందుబాటులోనే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు ఎవరికైనా ఇబ్బంది ఉన్నట్లయితే మీ అడ్మిన్స్కి తెలియజేయండి, లేదా శిరీష్ భవానీ ఛానల్ వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళకైనా తెలియజేయండి. మీకు బుక్ ఎక్కడ అవైలబుల్గా ఉంటుందో వాళ్ళు చెప్తారు, లేదా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇలా అనేక రకాల మార్గాలు ఉన్నాయి. దీన్ని మీరు ఏర్పాటు చేసుకోండి అందరూ. అలాగే మనకి జనవరి నెలాఖరికల్లా కూడాను ఈ ఏవైతే మనం శంకర స్తోత్ర వాంగ్మయానికి పెద్దపీట వేసుకుని మనసులో శృంగేరి జగద్గురువుల సువర్ణ భారతి సందర్భంగా ఒక వంద స్తోత్రాలని అందరం కూడా చక్కగా పారాయణ చేయాలని మన సత్సంగ సభ్యులందరం కూడా అనుకున్నాం జగద్గురువుల ఆశీస్సులతోటి. దీన్ని మీరందరూ కూడా సిద్ధం అవ్వండి. మీకు ఈ నెలాఖరికల్లా పుస్తకాలు వచ్చేస్తాయి. అయితే మనము పదిహేను పదహారు తారీఖుల తర్వాత శృంగేరి తీసుకెళ్ళి గురువుగారి దగ్గర వాటిని ఒక్కసారి ఆవిష్కరణ చేయించి మొదలు పెట్టుకుందాం అందరము కూడాను. అలాగే హరిహర నామామృత లేఖనాలు అందరూ చాలా బాగా రాస్తున్నారు. ఎవరు కూడా ఎక్స్ట్రా పేపర్స్ రాయొద్దు. ఒకవేళ రాసిన వాటిని పక్కకు పెట్టండి, తప్పులు రాయకుండా చూడండి జాగ్రత్తగా. గురువుగారు మనకి ఏం చెప్పారో అవే రాయండి. ఇవి ఇవి పూర్తి చేసి మనం అందచేసేయాలి. అందరూ కూడా మన దగ్గర నుంచి పట్టుకెళ్ళిన వాళ్ళందరూ కూడా శృంగేరి శంకర మఠం నల్లకుంట అని అడ్రస్ రాసి, హైదరాబాద్ అని రాసి పోస్ట్ చేయొచ్చు. శంకర మఠానికి చేరుకుంటాయి అవన్నీ కూడాను. అలాగే మీకు వీలు ఉన్న వాళ్ళు ఇంకా టైం ఉంది కనుక ఎవరైనా హైదరాబాద్ వస్తుంటే వాళ్ళ ద్వారా శంకర మఠానికి పంపించండి, లేదా మీ అడ్మిన్స్కి పంపించండి, లేదా మాకు పంపించండి. ఎవరికి పంపించినా కూడా మేము అందజేస్తాము. దీన్ని పురస్కరించుకుని మన సత్సంగ సభ్యులందరూ కూడాను గురువుగారికి సమర్పణ కోసం సీతారామ లక్ష్మణుల విగ్రహాలు హనుమతో సహా ఉన్నవి వెండివి చేయించి ఇద్దామనుకుంటున్నాం. అలాగే ఈశ్వరుడిది కూడా ఒక ముఖం వరకు ఉన్నటువంటి భాగాన్ని చేయించి ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. మీకు ఎవరైనా వీలుగా ఉన్నవాళ్ళు, ఇష్టం ఉన్నవాళ్ళు అందులో వాళ్ళు కూడా భాగస్వాములు అవ్వచ్చు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం లేదు. దీన్ని మన మనని ఎవరు అడగలేదు.
ఏ ఒక్కరు కూడా ఇలా చేయించమని అడగలేదు. మనమే గురు గురువు గారికి సమర్పణ చేసుకోవడం కోసం మన సత్సంగ సభ్యులందరం కూడా చేస్తున్నటువంటి కార్యక్రమం అన్నమాట. మీకు వీలున్న వాళ్ళు ఇందులో పాల్గొనండి, వీలు కాని వాళ్ళు వదిలేసేయండి, ఇబ్బంది లేదు. మీ మీ ఎవరం చేసినా అందరి సత్సంగ సభ్యులందరం చేసినట్లే ఫలితాన్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు భగవంతుడు. ఇక మనం కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. తొంభై రెండవ దశకం. కలియుగంలో భక్తి స్వరూపం ఎలా ఉంటుందో చెప్తున్నారు. చాలా బాగుంటుంది ఇప్పుడు, ఎందుకంటే మనం మనకే వర్తిస్తుంది. అందుకని కృష్ణుడు అప్పుడే ఆలోచించాడు, ఎలాంటి భక్తులు ఉంటారో, ఎంతమంది నిజమైన భక్తులు ఉంటారో, ఎంతమంది నిజమైన శిష్యులు ఉంటారో. అందరు కృష్ణం వందే జగద్గురువు అన్నారు కదా, ఆయన జగద్గురువు కనుక ఆయనకి ఆయనను అనుసరించే వాళ్ళందరూ ఆయన శిష్యులు కనుక ఇందులో ఎంతమంది నిజమైన శిష్యులో తెలుస్తుంది అనమాట. వేదైః సర్వాణి కర్మాణ్యఫలపరతయా వర్ణితానీతి బుద్ధ్వా తాని త్వయ్యర్పితాన్యేవ హి సమనుచరన్యాని నైష్కర్మ్యమీశా మా భూద్వేదైర్నిషిద్ధే కుహచిదపి మనః కర్మ వాచాం ప్రవృత్తిః దుర్వాచ్యం చేదవాప్తం తదపి ఖలు భవత్యర్పయే చిత్ప్రకాశే. అన్ని వేదాలు ఏం చేస్తున్నాయంటే జీవులు చేసే సకల కర్మల్ని కూడా ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేయాలి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మోక్షాన్ని కూడా ఆశించకూడదు, అన్నీ కూడా భగవదర్పణ బుద్ధితో మాత్రమే చేయమని చెప్తున్నారు. ఎన్నడైనా గుళ్ళో పెడితే ఏ కోరిక కోరకుండా దండం పెట్టుకుని వచ్చామా మనం? చెప్పండి. ఇదే కదా ఆలోచించాలి ఇప్పుడు. మరి చెప్పిన దాన్ని బట్టి వేదాలన్నీ కూడా ఏం చెప్తున్నాయి? ఎలాంటి ప్రతిఫలము ఆశించకుండా నువ్వు కర్మల్ని చెయ్యవయ్యా అని చెప్తున్నారు. అందుకనే కర్మఫలాన్ని ముందుగా నీకు సమర్పించి యథావిధిగా ఫలాసక్తి లేకుండా నా నిత్య కర్మలను ఆచరిస్తూ ఉన్నానయ్యా నేను. మనస వాచ కర్మణ నేను ఆచరించను. ఒకవేళ ఆచరించవలసి వస్తే ఆ కర్మ ఫలాలను కూడా చిదానంద స్వరూపుడు అయినటువంటి నీకే సమర్పణ చేస్తాను అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. యస్త్వన్యః కర్మయోగః తవ భజ సమయస్తత్ర చాభీష్టమూర్తిం హృద్యాం సత్వైకరూపాం దృశది హృది మృది క్వాపి వా భావయిత్వా.
పుష్పైర్గంధైర్నివేద్యైరపి చ విరచితైః శక్తితో భక్తిపూతైః నిత్యావర్యాం సపర్యాం విదధయ విదదయి భవో ప్రసాదాం భజేయం. వేదాల్లో చెప్పబడిన యజ్ఞయాగాది కర్మల కంటే భక్తి కలిసినటువంటి కర్మయోగం చాలా గొప్పది అంటున్నారు. మన మనసుని ఎంతో పవిత్రం చేస్తుందయ్యా అంటున్నారు. ఎంతో పవిత్రం చేస్తుంది. ఇష్టమైన మూర్తిని అనగా నిన్ను శిలలో కానీ, మట్టి విగ్రహంలో కానీ, లేక ఇతర స్థానాలలో కానీ, నా హృదయంలో కానీ స్థిరంగా నిలుపుకొని మనసారా ధ్యానిస్తాను. నా శక్తి మేరకి పత్రాలు, పుష్పాలు, గంధాలు, నైవేద్యాలు సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు అర్చిస్తూ తద్వారా నీ యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందుతాను అంటున్నారు. అందరూ అనుష్ఠానాలు చేసుకోలేరు, అందరూ జపం చేయలేరు, అందరికీ కూడా ఆ యొక్క సరైన గురువులు దొరకరు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఒక విగ్రహ ఆరాధనలో కానీ, హృదయంలో ఆ రూపాన్ని తలుచుకుని కానీ, చూడండి అమ్మవారిని తలుచుకున్నాం అనుకోండి, మనసులో అంతా అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. కృష్ణుడిని తలుచుకున్నాం అనుకోండి, మనసు అంతా కూడా కృష్ణుడితో నిండిపోతుంది. ఈశ్వరుడికి అభిషేకం చేస్తున్నట్లుగా భావన చేసామనుకోండి, శివలింగానికి అభిషేకం చేస్తున్నట్లుగా భావన కనిపిస్తూ ఉంటుంది. అది మనసులో నిలుపుకునేటటువంటి విధానం. ఈ నిలుపుకున్నది స్థిరంగా నిలిచేటటువంటి సాధన మనం చేసుకోవాలన్నమాట. స్త్రీ శూద్రాస్వత్కథాది శ్రవణ విరహితా అసతాం తే దయార్హా త్వత్పాదాసన్నయాతాన్ ద్విజకులజనుషో హంత శోచామ్య శాంతాన్ వృత్యర్థం తే యజంతో బహుకథితమపి త్వామనాకర్ణయంతో దృక్త్వా విద్యాభిజాత్యై కిమున విదదతే తాదృశం మా కృధామాం. స్త్రీలు, బ్రాహ్మణులు కాకుండా ఇతర వర్ణం వారు నీ దివ్య నామాన్ని, నీ గుణాల్ని కీర్తించడం, నీ దివ్య కథాశ్రవణాలని వినడం చేయలేకపోతున్నారు. అయితే విద్యా సంస్కారాలు ఉన్న బ్రాహ్మణాది వర్గాల వారు కూడా నిన్ను సేవించకుండా ఏం చేస్తున్నారంటే ఇంద్రియలోలులై ఎంతో అశాంతికి గురవుతున్నారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలండి మనం, ఇంద్రియాలు మన అదుపు తప్పినప్పుడు ఎప్పుడూ మనం మనశ్శాంతితోటి ఉండము.
ఇంద్రియాలు ఎప్పుడైతే నీ అదుపులో ఉన్నాయో అప్పుడే నువ్వు మనశ్శాంతితోటి ఉంటావు. కళ్ళు, ముక్కు, నోరు, నాలుక ఇవన్నీ కూడా నీ స్వాధీనంలో ఉంచుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా కూడాను ఒక సమయాన్ని వీటికి నిర్దేశించి ఉంచాలి. ఆ నిర్దేశించిన సమయంలోనే అవి పని చేయాలి, నువ్వు చెప్పినట్లు వినాలి. అలా కాకుండా దాని ప్రయోజకత్వం అదే చూసుకుంటే నీకు ఎప్పుడు మనసు స్థిమితం ఉండదు అని చెప్తున్నారు ఇక్కడ. అలాగే తన జీవ జీవనం కోసమే నిన్ను పూజిస్తూ యజ్ఞయాగాది క్రతువులను ఆచరిస్తున్నారు. కానీ వేదాలలో ఎన్నో రకాలుగా కీర్తించబడిన నీ యొక్క దివ్యగాథలను కనీసం వినకుండా విద్యామదంతో విర్రవీగిపోతున్నారయ్యా. అనేక మంది విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళు ఈ కలియుగంలో ఆ గర్వంతో విర్రవీగిపోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. అయితే నన్ను అటువంటి వాడిగా భావించకు, నేను అలా లేను. నేను పూర్తిగా నిన్ను నమ్మి ఉన్నాను, నీ యందు భక్తితో ఉన్నాను, ఇంత శరీరం బాధపడుతున్నా కూడా నీ ధ్యానంలో ఉన్నాను, నీ కథలే మాట్లాడుతున్నాను అంటున్నారు. పాపోయం కృష్ణ రామేత్యభిలపతి నిజం గూహితుం దుశ్చరిత్రం నిర్లజ్జాస్యాస్య వాచా బహుతర కథని యాని మే విఘ్నితాని. భ్రాతా మే వంధ్యశీలో భజతి కిల సదా విష్ణుమిత్తం బుధాంస్తే నిందంత్యుచ్చైర్హసంతేర్త్వయి నిహితమతిం స్తదృశాం మా కృధామాం. ప్రభు కొంతమంది అజ్ఞానులు ఈ దుర్మార్గుడు తన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి కృష్ణారామ అంటూ అందరినీ మోసం చేస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అతను మాట్లాడే మాటలతోటి ముఖ్యమైన విషయాలను కూడా చర్చించలేకపోతున్నాం. వాడికి భక్తి లేదు, కేవలం అది కూడా ఒక వ్యాపారంగానే చేస్తున్నాడు అనమాట. అయితే అందరినీ కూడా విమర్శించడం, వీడు విష్ణు భక్తుడు, వీడు శివభక్తుడు, వీడు అమ్మవారి భక్తుడు, వీడు మా ఇంట్లోనే పుట్టాడు కానీ మాలాగా కాకుండా వీడు వేరేలాగా ఉన్నాడు అని చెప్పేసి ఎప్పుడు కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. సమయాన్నంతటినీ కూడా వృధా చేసుకుంటూ ఉండి దేనో ఒక దాని మీద, ఏదో ఒక భక్తి మీద మనసు లగ్నమై ఉండేటటువంటి విధానాన్ని అలవాటు చేసుకోరు. నన్ను మాత్రం ఆ మూర్ఖులతోటి కలపకయ్యా స్వామి, నేను అలా లేను, నాకు పూర్తి విశ్వాసమే నీ మీద అని చెప్పేసి చెప్తున్నారు. శ్వేతఛాయాం కృతే త్వా మునివరవపుషం ప్రీణయంతే తపోభిః త్రేతాయాం సృక్రువాద్యాం తనుం యజ్ఞరూపం యజంతే సేవంతే తంత్రమార్గైర్విలసదరిగదం ద్వాపరే శ్యామలాంగం నీలం సంకీర్తనాద్యైరిహ కలిసమయే మానుషా స్వాం భజంతే. యుగంలో తెల్లని శరీర ఛాయతోటి ఒక మహర్షిగా వెలుగొందినటువంటి దివ్యమూర్తిగా నిన్ను ఆనాటి భక్తులందరూ కూడా ధ్యానించారు. త్రేతాయుగంలో అరుణవర్ణం కలిగిన శరీర ఛాయతో దృక్స్రువాలు ధరించిన యజ్ఞమూర్తిగా నిన్ను భక్తులు ధ్యానం చేశారు. ద్వాపర యుగంలో శ్యామల వర్ణంతో శంఖ చక్ర గదా పద్మాలు ధరించి పుణ్యమూర్తిగా నిన్ను అన్ అనేక మంది అర్చించారు. ఈ కలియుగంలో నీలవర్ణంతో ప్రకాశించి నిన్ను మానవులంతా కూడా నామ సంకీర్తనం ద్వారా ఆరాధిస్తున్నారు అని చెప్తున్నారు. చూసారా, పూర్వం యజ్ఞ యాగాదులు చేసేవారు, ఇప్పుడు కలియుగానికి వచ్చేసరికి పలచబడిపోయి కనీసం నామజపమైనా చేయవయ్యా, నీకు మోక్షాన్ని ఇచ్చేస్తానంటున్నాడు. చూసారా, అది కూడా చెయ్యలేనంతటువంటి నిస్సత్తువ అయినటువంటి మనస్సు మనిషికి ఏర్పాటైపోతుంది. సోయం కాలేయ కాలో జయతి మురరిపో యత్ర సంకీర్తనాద్యై నిర్ నిర్యత్నైరేవ మార్గేరఖిలధనచిరాత్ త్వత్ర సాదాం భజంతే. జాతాస్త్రేతా కృతాదావపి కిల కలౌ సంభవం కామయంతే దైవాత్తాత్రైవ జాతాన్ విషయ విషరః స్మైరమా తైర్మా విభో వంచయాస్మాన్. కలియుగానికి జయం కలగాలి, ఎందుకంటే కలియుగంలో ప్రజలంతా నీ నామ సంకీర్తనం చేస్తూ ఉంటారు. అప్రయత్నంగానే ఆ నామ సంకీర్తనంతో నీ అనుగ్రహాన్ని పొందుతారు. అందుకే అన్నిట్లకన్నా కూడా కలియుగం చాలా గొప్పది. ఆ విషయాన్ని కాస్త గ్రహించవయ్యా. కృత త్రేతాయుగాల్లో జన్మించిన మానవులు కలియుగంలో తాము తిరిగి జన్మించాలని కోరుకుంటారు. కృతయుగంలో జన్మించిన వాళ్ళు, త్రేతాయుగంలో జన్మించిన వాళ్ళు మళ్ళీ కలియుగంలో జన్మించాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే కలియుగంలో కాస్త చేస్తేనే ఫలితం ఎక్కువ కదా, అందుకని మళ్ళీ మేము పుట్టాలి అనుకుంటారు. పూర్వజన్మలో చేసిన పుణ్యఫలంగా అదృష్టవశాత అదృష్టవశాత్తు ఈ కలియుగంలో నేను మళ్ళీ జన్మించి ఈ విషయ సుఖాలని, విషయం పట్ల ఆసక్తిని పొందకుండా ఉండేటట్లుగా నన్ను నువ్వు రక్షించాలి. ఈ కలియుగంలో విషయవాసనలు చాలా ఎక్కువ అని చెప్తున్నారు.
భక్తాస్తావత్ కలౌ స్యుద్రమిల భువి తతో భూరి శస్త్రచోచ్చై కావేరీం తామ్రపర్ణీమనుకిల కృతమాలాం చ పుణ్యాం ప్రచీ ప్రతీచీం ఆమామప్యేతదంతర్భవమపి చ విభో కించిదంచద్రసం త్వా యా కించిదంచద్రసం త్వం ఆశాపాశైర్నిబధ్యా భ్రమయన భగవన్ పూరయత్వన్నిషేవాం. కలియుగంలో ఎక్కువ మంది భక్తులు ద్రవిడ దేశంలో జన్మించారు. వారిలో ప్రత్యేకించి కావేరి, తామ్రపర్ణి దిశగా ప్రవహించే నీలా అనే నదుల్లో ఉన్న ప్రాంతాల్లో అధికంగా భక్తులు జన్మించారు. అదృష్టవశాత్తు ఈ నదీ తీరాల మధ్య జన్మించారు కాబట్టి నేను కూడా కొద్దిగా నీ మీదని కట్ చేస్తారా? శాత్తు ఈ నదీ తీరాల మధ్య నేను కూడా జన్మించాను. అందుకని నాకు కూడా అంతో ఎంతో భక్తి వచ్చింది. ఈ ఆశాపాశాల మోహాల్లో పడకుండా పరిపూర్ణంగా నీ సేవ చేసి తరించే మార్గం చూడవయ్యా అంటున్నారు. దృష్ట్యా ధర్మద్రుహంతం కలిమపకరుణం ప్రాత్మహీక్షిత్ పరీక్షేత్ అంతుం వా వ్యాకృష్ణ ఖడ్గోపి న వినిహతవాన్ సరవేది గుణాంసాత్ త్వస్సేవాద్యుసు సిద్ధ్యేద సదిహ న తథా త్వత్పరే చైష భీరుః యత్ సుప్రాగేవ రోగాధిభిర్పహరతే తత్ర హాచిక్షయైనం. దయలేనివాడు ధర్మద్రోహి అయినటువంటి కలిపురుషుణ్ణి చంపడానికి పరీక్షిత్ మహారాజు వర నుంచి కత్తి తీశాడు. వివేకవంత వివేకవంతుడవడం వలన ఆయన కలిపురుషుడిలోని కొన్ని మంచి గుణాలను కూడా గుర్తించి తన ఖడ్గాన్ని తిరిగి వరలో ఉంచేశాడు. ఈ కలియుగంలో నీ సేవ వంటి మంచి పనులు చేయడం వలన ఫలితం వెంటనే లభిస్తుంది. కానీ చెడ్డ కర్మల విషయంలో అలా జరగదు. ఆ కలిపురుషుడు నీ భక్తులంటే చాలా భయం కలిపురుషుడికి. అయినా మానవులు మంచి పనులు ఆచరించాలని భావించినప్పుడు కలిపురుషుడు ముందుగానే వారికి రోగాన్ని కలుగజేస్తాడు, లేకపోతే విఘ్నాన్ని కలుగజేస్తాడు. ఏదన్నా మొదలుపెట్టి ఏదో ఒక పది రోజులు పారాయణ చేద్దాం, తొమ్మిది రోజులు పారాయణ చేద్దాం, లేకపోతే ఒక పదకొండు రోజులు అనునిత్యం ఏదో ఒక పారాయణ చేద్దాం అనుకున్నాం అనుకోండి, కలి ప్రభావం ఏమిటయ్యా అంటే ముందు ఆటంకం కలిగించడం, అనారోగ్యం రావడము, లేదా ఏదన్నా ఇబ్బందులు రావడము, చేయాలనుకున్న సమయానికి కుదరకపోవడము, ఇలా ఏదో ఒక విఘ్నాన్ని కలిపురుషుడు కలిగిస్తాడు. నా పరిస్థితి కూడా అలాగే ఉందయ్యా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. గంగా గీతా చ గాయత్రపి చ తులసికా గోపికా చందనం తత్ సాలగ్రామాభిపూజా పరపురుష తదైకాదశీ నామవర్ణా ఏతాన్యష్టాప్యయత్నాన్యయి కలి సమయే త్వత్ప్రసాద ప్రవృద్ధ్యా క్షిప్రం ముక్తి ప్రదానేత్యభిదదుదోష క్షిప్రం ముక్తి ప్రదానేత్యభిదధురుష యస్తేషు మాం సజ్జయేధా. కలియుగంలో మానవులు ఏం చేస్తూ ఉంటారంటే నిత్యం గంగానది స్నానం, భగవద్గీత పారాయణం, గాయత్రి మంత్రం జపం, తులసి పూజ, గోపీచందనాన్ని తిలకధారణంగా చేసుకోవడం, సాలగ్రామ పూజ, ఏకాదశి ఉపవాసం, కృష్ణ విష్ణునామ సంకీర్తనం, ఇవన్నీ ఎనిమిది రకాల సాధనాల చొతి అప్రయత్నంగా ఆచరించినప్పటికీ కూడా వాళ్ళకి సులభంగా నీ యొక్క అనుగ్రహం కలుగుతోంది. అంతేకాకుండా వారికి ముక్తి కూడా ప్రాప్తిస్తుంది అని మహర్షులు చెప్తున్నారు. కనుక నాకు పైన తెలిసిన సాధనాలని ఆచరించేటటువంటి శక్తిని ఇమ్మంటున్నారు. ఇంతకు ముందు చెప్పారు కదా, కలియుగంలో ఏది చేద్దామన్నా ఆటంకాలు కలిపురుషుడు కలగజేస్తాడు అని చెప్పేసి. ఇప్పుడు ఆ కలిపురుషుడి నుంచి ఆటంకాలు కలగకుండా కనీసం ఈ పైన చెప్పినటువంటి ఈ ఎనిమిది కార్యక్రమాలని కూడా చేసేటటువంటి శక్తిని నాకు ఇయ్యవయ్యా అని చెప్పేసి అడుగుతున్నారు. దేవర్షీణాం పితౄణామపి న పునర్నుని కింకరో వాస భూమన్ యోసౌ సర్వాత్మనా త్వాం శరణముపగతః సర్వకృత్యాని హిత్వా తస్యోత్పన్నం వికర్మాభ్యఖిలమపనుదయస్యేవ చిత్తస్థితస్త్వం తన్మే పాపోత్తతాపాన్ పవనపురపతే రుంధిభుక్తం ప్రణీయాః. సర్వంతర్యామైనటువంటి మానవుడైతే సమస్త కర్మల్ని వదిలిపెట్టి హృదయపూర్వకంగా ఎవరైతే నిన్ను ధ్యానిస్తాడో, నిన్నే ఆశ్రయిస్తాడో అలాంటి మానవుడు అందరిలాగా దేవతలకి పితృదేవతలకి రుణపడి ఉండడు, వారికి సేవకుడిలాగానే కూడా ఉండడు. అలాంటి ఉత్తమ మానవుడిలో కొలువున్నటువంటి నీవు అతని పొరపాట్లను ఏమైనా నిషిద్ధ కర్మలను అంటే చేయకూడని పనులు ఆచరిస్తే వాటి వల్ల కలిగే దుష్ఫలితాలు అతనికి తగలకుండా వాటిని నాశనం చేస్తావయ్యా. కనుక గురువాయూపురాధీశ, నేను చేసిన పాపాల వలన నాకు కలిగిన రోగాల బాధల నుంచి తొలగించి మళ్ళీ నాకు నిశ్చలమైన భక్తిని ఏర్పాటు చెయ్యి అని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఈ పది శ్లోకాలు మళ్ళీ ఒకసారి నేను రికార్డ్ చేసి పెట్టిస్తాను శిరీష్ వాళ్ళ చేత దీనికి యాడ్ చేయించి, వాళ్ళు కొంచెం అనుకూలంగా లేదు. మీరు ఇదంతా కూడా చక్కగా ఈ భక్తి స్వరూప వర్ణన ఎలాంటిదంటేనమ్మా, కలియుగంలో మనం ఎంత భక్తిగా ఉందామన్నా కూడా శరీరం ఉండనివ్వదు, మనసు ఉండనివ్వదు, చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి ఉండనివ్వదు. అందుకని నామం చేసుకుంటే అయినా కనీసం వీళ్ళకి నేను మోక్షాన్ని ఇస్తాను అంటున్నాడు పరమాత్మ. అందుకని ఆ నామం చేసుకోవడానికి వీలుగా చూసుకోండి. మన సత్సంగ సభ్యులందరూ కూడా భాగవతాన్ని పారాయణ చేసి మళ్ళీ మార్గశిర మాసం వరకు అందరూ కూడా అష్టాక్షరి మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారు, అక్షర లక్షలు. అర్థమైందమ్మా? అలాంటి జపాలను చేసుకుంటూ ఉండాలి. దానికి కూడా ఎన్నో రకాల అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిలన్నిట్లని అధిరోహించి మనం చక్కగా ఈ భగవత్ సేవ అనేది చేసుకోవాలి. కలియుగంలో తక్కువ ప్రయత్నంతో ఎక్కువ ఫలితాన్ని పొందేటటువంటి యోగాన్ని పరమాత్ముడు మనకు కలుగజేశాడు.
మళ్ళీ వారం తొంభై మూడవ దశకాన్ని యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు.